నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం అండి. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో సెప్టెంబర్ మాస గోచార ఫలితాలు ధనస్సు రాశి వారికి. ఈ ధనుసు రాశిని అనుసరించి ఎట్ ప్రజెంట్ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో స్థితి పొంది ఉన్నాయి అంటే కనుక, మూడులో రాహువు సంచారం చేస్తాడు ఈ మాసం అంతా. నాలుగులో వక్రించిన శని సంచారం చేయడం జరుగుతుంది. ఏడులో గురు సంచారం చేస్తాడు ఈ మాసం అంతా. ఎనిమిదిలో ఇక శుక్రుడు ప పదిహేను వరకు సంచరించి పదహారు నుండి సింహరాశిలో తొమ్మిదిలో సంచారం చేస్తాడు. తొమ్మిదిలో బుధుడు కూడా పదిహేను వరకు సంచరించి పదహారు నుండి పదిలో సంచారం చేస్తాడు మాసాంత వరకు. ఇక రవి పదహారు వరకు తొమ్మిదిలో సంచరించి పదిహేడు నుండి పదిలో కే కన్యారాశిలో సంచారం చేస్తాడు. కేతు కూడా తొమ్మిదిలో మాసమంతా సంచారం చేస్తున్నాడు సింహరాశిలో. ఇక పదిలో కుజుడు పదమూడు వరకు సంచరించి పద్నాలుగు నుండి పదకొండులో కుజుడు తులారాశిలో సంచారం చేస్తాడు ఈ మాసంలో అంతా. అయితే అనుకూల గ్రహాలు ఈ ధనురాశి వారికి చూస్తే రాహు గురు పూర్తిగా అనుకూలిస్తున్నారు. శుక్ర బుధ కుజ మిశ్రమంగా అనుకూలంగా ఉంటారు ఈ మాసంలో. ఇక శని కేతు మిశ్రమంగా ఉంటారు. బుధ కుజ రవిలు కూడా మిశ్రమంగా అననుకూలంగా ఉన్నారు. సగభాగం అనుకూలంగా సగభాగం అననుకూలంగా ఉంటారు. ఓవరాల్గా చూస్తే గనక ఫలితాలు సామాన్యంగా ఉండే పరిస్థితి గోచరిస్తోంది ఓవరాల్గా ఈ ధనుసు రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో అనేది సూచిస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ మాసంలో మూడులో రాహు అనుకూలంగా ఉన్నాడు. సిబ్లింగ్స్తో సఖ్యత, వారి మద్దతు, వారి సహాయ సహకారాలు లభించేది కూడా సూచిస్తుంది అని చెప్పచ్చు. ఇక ఈ మాసంలో వివాహేతర సంబంధాలకు కొంత ఆస్కారం ఉంటుంది. వారికి ఈ మాసం ప్రారంభ భాగంలో కష్టంగా ఉంటుంది. అయితే స్నేహితులతో తోటి వారితో కలిసి ప్రయాణించేది సూచిస్తుంది. సుదూర ప్రయాణాలు కూడా ఉంటాయి అనేది సూచిస్తుంది చెప్పచ్చు. ఇక మీ ఆర్థిక పరిస్థితి చూస్తే కనుక ఈ మాసంలో సానుకూలంగా ఉంటుంది అనేది గోచరిస్తుంది. ఇక రోజువారీ ఆదాయ మార్గాలు పెరిగేది క్రమేణా సూచిస్తుంది. ఆర్థిక ఇబ్బందులను అధిగమిస్తారు ఈ మాసంలో అనేది సూచించవచ్చు. ఇక ఎవరైతే స్టాక్స్ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటారో పూర్వం వారికి రాబడి ఉండే అవకాశాలు డివిడెండ్ల రూపంలో లాభాలు, ఆర్థిక లాభాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక ధనం సమృద్ధిగా ఉంటుంది వివిధ వనరుల నుండి అనేది అయితే ఈ ధనురాశి వారికి ఈ మాసంలో సూచిస్తుంది. ఇక ఈ మాసంలో ఆరోగ్యపరంగా చూస్తే కనుక ఈ ధనురాశి వారికి సాధారణంగా ఉంటుంది ఈ మాసం అంతా కూడా. కాకపోతే కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తోంది గోచారంలో.
ఇక మాసం ప్రారంభం నుండి కూడా శ్రద్ధ వహించడం ముఖ్యం. ఈ చిన్న చిన్న విషయాలే అని అశ్రద్ధ చేయకూడదు. శుక్రుడు ఎనిమిదో ఇంట్లో స్థితికి చిన్న చిన్న సమస్యలను కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల ఏమవుతుందంటే దీర్ఘకాలిక సమస్యలకు దారితీసేది పునాది పడుతుంది ఈ మాసంలో అనేది సూచిస్తుంది గోచారంలో. అయితే ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులకి ఉండే వాళ్ళకు కూడా ఇంకా అవకాశం ఉంటుంది మరికొందరిలో ఈ సమస్యలు బాధించేది. కాబట్టి ఈ రకమైన ఆందోళనలకు గురి అయ్యేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త వహించడం వల్ల అధిగమించవచ్చు సమస్యల నుండి అని సూచిస్తున్నాయి. ఇక ఆరోగ్యం కాపాడుకోవటానికి రోజువారీ ధ్యానం, యోగా ఉపయోగకరంగా ప్రయత్నించాల్సి ఉంటుంది అనేది సూచనలు ఉన్నాయి గోచారంలో. అయితే ఇక కుటుంబ పరంగా చూస్తే కనుక కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా కొంత ఆందోళన కలిగించవచ్చు ఈ మాసంలో. ఈ ధనురాశి వారి కుటుంబ సభ్యుల నుండి కొంచెం వారిపైన కూడా చాలా శ్రద్ధ పెట్టాలి, అప్రమత్తంగా ఉండాలి. వారి ఆరోగ్య విషయాలకు కూడా అశ్రద్ధ చేయకండి. ఇక మీ భాగస్వామితో కొంత అపార్థాలకు, విభేదాలకు ఆస్కారం కనుక శాంతియుతంగా ఉండే సంభాషణలు, విషయాలను చర్చించడం ముఖ్యం. అపార్థాలు అవాయిడ్ చేయండి అనేది సూచనలు. ఇక ఈ మాసంలో విద్యార్థులు వారి వారి అధ్యయనాలను అర్థం చేసుకోవడంలో చాలా కష్టపడి నిమగ్నం అయ్యి వారి జ్ఞానాన్ని పెంచుకునే, పెంపొందించుకునే మార్గంగా పయనిస్తారని చెప్పచ్చు. వారికి అనుకూలంగా ఉంది గ్రహానుకూలత, ఫలితంగా మంచి రిజల్ట్స్ పొందుతారు అనేది చెప్పచ్చు విద్యార్థులు. ఇక కెరీర్లో, జాబులో వీరు ఈ వీరు సీనియర్స్ నుండి మంచి మద్దతు పొందేది ఉంటుంది. బాసుల నుండి కానీ సీనియర్స్ నుండి కానీ మంచి సహకార సహాయక సహకారాలు అందుకుంటారు. దాని మూలంగా ప్రమోషన్స్, ఉన్నతి కూడా, అభివృద్ధి కూడా కనిపిస్తుంది. కాకపోతే ఈ మాసంలో సహోద్యోగులతో కొద్దిపాటి జాగ్రత్తలుగా మసలండి. విదేశీ ప్రయాణం లేదా మతపరమైన యాత్రల్లో కూడా ఈ మాసంలో వీరికి అనుకూలంగా ఉంటుంది, అవకాశాలు వస్తాయి అనేది సూచిస్తుంది. ఈ మాసంలో ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ వస్తువులు కొనుగోలుకి ఇది మంచి సమయం అని చెప్పచ్చు. అయితే భూమి, ఆస్తి, వాహనాలు కొనుగోలుకి అవాయిడ్ చేయండి. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలకి నుండి చర్యలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఇక వ్యాపారంలో అయితే కనుక మంచి అవకాశాలు లభిస్తాయి. కాబట్టి మీ సామర్థ్యాలను పెంపొందించుకునే మార్గాలను అవలంబించితే మంచి లాభాలు భవిష్యత్తులో ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక వ్యాపార పురోగతి అయితే మంచి అవకాశం కనిపిస్తుంది ఈ మాసంలో వారికి. ఇక కుటుంబ సంబంధాలలో సమయం, కుటుంబ సంబంధాల కోసం వారితో సమయాన్ని గడపండి. అదేవిధంగా అతి ఉత్సాహాన్ని అదుపులో ఉంచండి అనేది సూచనలు ఉన్నాయి. దానివల్ల విభేదాలకి మళ్ళీ ఆస్కారాలు, అపార్థాలకి ఆస్కారాలు, గొడవలకి. సో కాబట్టి <clears throat> సమైక్యతాభావంతో ఉండండి. ఇక ఓవరాల్గా ఈ మాసంలో సాధారణంగా కంటే కూడా అధికంగానే అనుకూలతలు ఉన్నాయి. వీరు ఈ మాసంలో గురు దత్తాత్రేయ ఆరాధన, విష్ణు ఆరాధన శ్రేయస్కరంగా సూచించడం జరుగుతుంది. ఈ ధనురాశి వారికి ఈ మాసంలో అత్యుత్తమ ఫలితాలే కనిపిస్తున్నాయి, బాగానే ఉన్నాయి. ఓవరాల్గా అన్నీ బాగానే ఉన్నాయి. ఒక ఆరోగ్య విషయం తప్పించి ఇక పెట్టుబడుల విషయాలకి కొద్దిపాటి ఇది విదేశీ పెట్టుబడులకి బాగా అనుకూలంగా ఉండొచ్చు అనేది కూడా సూచిస్తుంది. మిగతాలో కెరీర్లో, జాబ్లో బాగుంది. కొంచెం భాగస్వామి విషయాలకి, భాగస్వామితో, జీవిత భాగస్వామితోనూ కుటుంబ విషయాలకి కొంచెంగాను సమయాన్ని ఇవ్వటంలోనూ, ఇక ఆరోగ్య విషయాల్లోనూ కూడా ప్రారంభం నుండి కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా సూచన. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.